బరువు తగ్గాలి అని అనుకుంటున్నారా? అయితే ఈ ఆకులను తినండి. చాలామంది లావుగా ఉండి బరువు తగ్గాలని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయినా కూడా బరువు తగ్గరు. ఇంకా బరువు తగ్గడానికి రకరకాల వ్యాయామాలు, అలాగే డైట్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. దీనికి తోడు ఆహారంలో కొన్ని రకాల ఆకులను తీసుకున్నట్లయితే గణనీయంగా బరువు తగ్గిపోతారు. మొట్టమొదట చెప్పుకోవాల్సిన ఆకు ఏదైనా ఉంది అంటే పుదీనా. ఆహారంలో పుదీనాను ఒక భాగంగా తీసుకుంటే బరువు గణనీయంగా తగ్గిపోతారు. ఇందులో మంచి ఔషధాలతో పాటు అలాగే త్వరగా ఆకలిని తగ్గించే గుణాలు పుదీనాలో పుష్కలంగా ఉంటాయి. అందువల్ల శరీర బరువు తగ్గటానికి పుదీనా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం సాధారణంగా చాలా వరకు అన్ని కూరలలో కరివేపాకు ఉపయోగిస్తూ ఉంటాం. నిజానికి మనం కూర మొత్తం తింటాం, కానీ కరివేపాకుని మాత్రం తినకుండా పక్కన పడేస్తాం. నిజానికి కరివేపాకు తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా దాదాపు వెయ్యి రోగాలను తగ్గించే ఔషధ గుణాలు కరివేపాకులో ఉన్నాయి. కరివేపాకును కూడా ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటే బరువు చాలా వరకు తగ్గిపోతారు. ఉదయాన్నే నిద్ర లేచిన తరువాత ఖాళీ కడుపుతో కరివేపాకును తింటే బరువు తగ్గటంతో పాటు షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. వాము ఆకు. వాము ఆకులలో కూడా బరువును తగ్గించే మంచి లక్షణాలు ఉంటాయి. వాము ఆకుల్లో ఉండే పాలిఫినాల్స్ ఉండటం వల్ల రక్తంలో ఉండే చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. దీనివల్ల జీర్ణక్రియ మెరుగుపడి బరువు తగ్గటంలో తోడ్పడతాయి. అదేవిధంగా మలబద్ధకాన్ని తగ్గించే శక్తి వాము ఆకులో ఉంటుంది. ఉదయాన్నే లేచి వాము ఆకులని ఖాళీ కడుపుతో తినటం వల్ల మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. పార్స్లీ ఆకు. ఈ ఆకులు కొత్తిమీరను పోలి ఉంటాయి. దీనిని తినటం వల్ల బరువుని పెరగకుండా కంట్రోల్లో ఉంచుతూ బరువు తగ్గటానికి ఉపయోగపడుతుంది. పైన చెప్పిన నాలుగు ఆకులు బరువు తగ్గటంలో ఉపయోగపడతాయి. ఆహారంలో ఈ ఆకులను ఒక పరిమితిలో అంటే ఒక లిమిట్లో తీసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. బరువు తగ్గాలి అనే ఉద్దేశంతో పరిమితికి మించి ఎక్కువగా తీసుకుంటే అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది.